Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియా దేవుని బిడ్డారా, ఈ యొక్క 5వ తేదీ 8వ నెల 24వ వచనంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి ఆ ప్రభువు మనకు తన కృపనిచ్చాడు. ఆయన కృపా బాహుల్యము చొప్పున మనము అనుదినము ప్రభు సన్నిధిలో మనగలుగుతూ ఉన్నాం. దేవుని కృప లేనిదే ప్రియులారా మనం ఈ లోకంలో జీవించలేం. కాబట్టి ఇంత కృపామయుడైన, దయామయుడైన, ప్రేమామయుడైన నా ప్రియుడైన యేసయ్య నామమునకు స్తుతి, ఘనత, మహిమ చెల్లించబద్ధులమై ఉన్నాం. కాబట్టి ఆ దేవదేవునికి స్తుతులు చెల్లిద్దామా? హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రియులారా, ధన్యతలు అనే ఒక గంభీరమైన అంశం గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం 1వ తేదీ నుండి. కొండ మీద ప్రసంగంలో అనగా క్రీస్తు ధర్మశాస్త్రంలో మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువారు ధన్యులు ఎవరు ఈ లోకంలో అని ఒక 9 రకాల మనస్తత్వాలు కలిగిన మనస్సులు కలిగి జీవించే వారిని ధన్యులు అని ఆయన అన్నాడు. అసలు కొండ మీద ప్రసంగంలో లేక క్రీస్తు ధర్మశాస్త్రంలో మొట్టమొదటిగా ఆయన మాట్లాడిన మాటలే ఈ యొక్క అప్పుడు ఆయన నోరు తెరచి ఈలాగు మాటలాడసాగెను. 2వ వచనంలో, 3వ వచనం నుంచి అంటాడు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. ప్రియులారా, సాత్వికమైన మనసు గలవారు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. నిన్నటి దినం ఆ అంశాన్ని గురించి ధ్యానం చేసుకున్నాం. ఈ దినము నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. Praise the lord. మరి ఒకసారి చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. ప్రియులారా, ఈ లోకంలో ఒక మానవుడు జీవించాలి అంటే కొన్ని నీడ్స్ ఉన్నాయి. అవి తప్పనిసరిగా నీడ్స్ ఉంటేనే మానవుడు ఈ లోకంలో జీవనం చేయగలడు. మొట్టమొదటిది గాలి, ఆక్సిజన్. రెండవది నీరు. మూడవది ఆహారం. నాలుగవది కట్టుకోవడానికి బట్టలు. ఐదవది ఉండడానికి ఒక చిన్న ఇల్లు, ఒక చిన్న నివాసం. ఈ మానవుడికి ఈ లోకంలో మానవుడు జీవించాలంటే అతనికి ఉండవలసిన నీడ్స్, తప్పనిసరిగా ఉండవలసిన అవసరతలు, నిత్య అవసరం, తప్పనిసరిగా అవసరం అది. ఒక మానవుడు ఈ లోకంలో ఒక సగటు మానవుడు జీవించాలంటే ఇవి కావాలి. అయితే నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు అంటున్నాడు ఇక్కడ. లోకంలో ఆకలి దప్పిక పాపం కొరకు, శాపం కొని తెచ్చుకోవడానికి కోసరం, అన్యాయం చేయడం కోసరం, అన్యాయం ఆకలి, ధనాశ ఆకలి, నేత్రాశ ఆకలి, జీవపుటంబం అనే ఆకలి, శరీరంలో ఉండే కోరికలు ఎన్ని ఆశలో చెప్పనలివి కాదు. అసలు అతనికి ఆ స్థాయి లేకపోయినా ఆశపడతాడు. లోకంలో ఏదేదో కావాలనే ఆశ, ఆకలి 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 ఆకలి, అనేక రకాలైన దుష్ట ఆకలులు, దుష్ట తలంపులు, దుష్ట ఆలోచనలు మానవుడు కలిగి ఆత్రంగా భోజనం చేయాలా, ఆత్రంగా భుజించాలి వాటిని. త్వరగా నాకు కావాలి, అరే నీకు అర్హత లేదు కదా, అయినా పర్వాలేదు నాకు కావాలి. ఈ విధంగా ప్రియులరా, మానవుడు ఆత్రపడుతూ ఆయాసపడుతూ ఒక్క క్షణం తీరిక లేకుండా, మనశ్శాంతి లేకుండా పాపం కోసరము శాపం కోసరము ఆకలి దప్పులు కలిగి జీవిస్తూ ఉన్నారు. వాళ్ళు శాపగ్రస్తులు, వారు ధన్యులు ఎట్లవుతారండి? అయితే యేసుక్రీస్తు ప్రభు చాలా చక్కగా ఇక్కడ చెప్తాడు, నువ్వు నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉంటే నీవు ధన్యుడవు.
నువ్వు ఏదైతే ఆశపడుతూ ఉన్నావో నీకు తృప్తి అనేది కలుగుతుంది, నీ ఆకలి తీరుతుంది, నీ దాహం తీరుతుంది. ఎప్పుడు? నువ్వు నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉన్నప్పుడు. ఇంకొక సంగతి చెప్పనా, ఒక తృప్తి అనేది జీవితంలో ఉంటుంది. ఇప్పుడు ధనాశపరుడు ఉంటాడు, వాడికి తృప్తి ఉందా? ఏమండి, ఎంత కలిగి ఉన్నా సంపాదించేకుంది, ఇంకా సంపాదించిన తృప్తి లేదు. ఇప్పుడు ఒక సగటు మానవుడికి కొన్ని కోరికలు ఉంటాయి. నాకు ఒక చిన్న ఇల్లు చాలయ్యా, ఒక చిన్న సైకిల్ చాలయ్యా, ఏదో బతకడానికి ఒక చిన్న ఉద్యోగం వచ్చినాయి. దేవుడు ఒక చిన్న ఇల్లు ఇచ్చాడు, ఒక సంసారాన్ని ఇచ్చాడు, బిడ్డల్ని ఇచ్చాడు, ఒక సైకిల్ ఇచ్చాడు. ఓదో ఒక చిన్న ఉద్యోగం నెలకు ఒక 15,000 రూపాయలు. అయ్యో 15,000 ఉద్యోగం చేస్తూ చేస్తుంటే ఒక 20,000 అయింది. మోటార్ సైకిల్ కొంటే బాగుండే, అందరు మోటార్ సైకిల్ పోతుండే. తృప్తి లేదు వాడికి సైకిల్తో. మోటార్ సైకిల్ వచ్చింది, ఏదో బిడ్డలు గిడ్డలు వాళ్ళు కొంచెం చదువుకొని ఒక స్థాయి వచ్చి ఒక మంచి బిల్డింగ్ కట్టించాడు. అబ్బాయి బిల్డింగ్ దగ్గర ఏమి ఉండాలా? మోటార్ సైకిల్ కాదు, కారు ఉండాలా. అందరు బిల్డింగ్లు చూడు, కార్లు ఉన్నాయి. వాళ్ళ కొడుకులు కూడా ఒక చిన్న చిన్న ఉద్యోగాలు, ఒక చిన్న కారు, ఏదో సగటు కారు, ఒక 5 లక్షల రూపాయలు 6 లక్షల రూపాయల లోపు ఉండే సగటు కార్లు ఉన్నాయి, అది కొనుక్కున్నాం. ఈ కారు వాడి జీవితంలో తృప్తి ఏదండి? ఒక కోరిక తీరిన తర్వాత ఇంకో కోరిక, ఇంకో కోరిక, ఇంకో కోరిక, చచ్చేంత వరకు తృప్తే లేదు. లోక సంబంధమైన వాటిలో నీకు తృప్తి ఉండదు. అయితే ఇక్కడ నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తి పరచబడుదురు అంటాడు. నువ్వు నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉంటే నువ్వు తృప్తి పరచబడు, నీకు ఒక తృప్తి ఉంటుంది, నీ జీవితంలో ఒక సమాధానం ఉంటుంది, నీకు ఒక ఆనందం ఉంటుంది, నీకు ఒక సంతోషం ఉంటుంది. ఈ లోకంలో ఏమండి, నీతిమంతులు నీతిగా జీవించే వారికి ఉన్న సంతోషము, దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధతగా జీవించే వారికి ఉన్న తృప్తి లోకంలో ఏ కోట్లాధిపతులు కూడా ఉండదు. ఒక సమాధానం హృదయాన్ని ఏలుతుంది, ఒక ఆనందం నీ బ్రతుకు ఏలుతుంది. ఎందుకంటే దేవుడు నీకు ఒక నిబ్బరమైన హృదయాన్ని కలుగజేస్తాడు. ఆనందకరమైన ఆశీర్వాదకరమైన జీవితం నీకు వస్తుంది. కారణం నీవు అనుసరించే నీతి. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండాలి మనం. మంచి చేయడం కోసం, మన స్వనీతి కాదు, యేసయ్య నీతి. దేవా, నీ నీతి అనే వస్త్రం నాకు కావాలి, నీ నీతి అనే పైబట్ట నాకు కావాలి. నా నీతి పనికిరాదు, నా స్వనీతి పనికిరాదు, నా నీతి యావత్తు మురిగుడ్డ లాంటిది, అన్నీ డాగులే, అన్నీ మచ్చలే నాకు ప్రభువా, నేను పనికిరాను. I'm not, I'm not. నీ నీతి, నీ నీతి. కాబట్టి నీతి కొరకు ఎప్పుడు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. నీ జీవితంలో నీకు ఒక తృప్తి అనేది ఉంటుంది ప్రియులారా. కాబట్టి యేసుక్రీస్తు చెప్పిన ఈ ధన్యతల్లో ఎన్నో నిగూఢమైన ఆత్మీయ సత్యాలు ఉన్నాయి. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఆ నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి మనము జీవించుదుము కాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. హల్లెలూయా, స్తోత్రం. మహోన్నతుడా స్తోత్రం తండ్రి. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి దేవా నీ నీతి అనే వస్త్రం బిడ్డలకు దయచేయండి. ఆ నీతి అనే మైమారుతో బిడ్డలను కప్పండి ప్రభువా. ఆకలి దప్పులు కలిగి జీవించే కృప దయచేయండి, ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా, స్తోత్రం.